శాపంతో నిన్ను మమ్మలను పవిత్రపరచిన దేవానికి వందనాలు చెల్లించిన ప్రభువా. ఇదిగో యేసయ్య, నీ యొక్క చిత్తము ఏమైందో, నీ యొక్క సంకల్పము ఏమైందో ప్రభువా. అయా యేసయ్య, ఈరోజు ప్రభువా ఈ విధముగా ప్రభువా నీ యొక్క ప్రజల మధ్యలో నిలబెట్టిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో యేసయ్య, నీ యొక్క శక్తి కార్యాలను దయచేయండి ప్రభువా. నీ బలమైన ఆత్మను నడిపింప చేయండి ప్రభువా. ఇదిగో నీ యొక్క బలమైన శక్తిని దయచేయండి ప్రభువా. అలనాడు ప్రభువా పేతురు ప్రార్థించినప్పుడు ప్రభువా అనేకమైన కార్యాలను చేసిన దేవాది దేవుడవు తండ్రి, ఇదిగో నీ యొక్క శక్తిని నీ బలమును దయచేయండి ప్రభువా. నన్ను మరుగుపరిచి నీవే నాకు ఇక్కడ ఉన్న ప్రజలతో నీవే మాట్లాడమని మా ప్రభు అయిన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ కూడా ఎంతో సీనియర్స్ ఎంతో మంది ఉన్నారు. దేవుని యొక్క వాక్యము అనేక విషయాలలో మనం వింటా ఉన్నాం. అనేక మాటలు, అనేకమైన మనం ఎన్నో మార్లు బైబిల్ చదువుతా ఉన్నాం. అనేక విషయాలు యూట్యూబ్ ద్వారా అనేక మంది దైవజనుల ద్వారా వింటా ఉన్నాం. కానీ ఇంకా పరిపూర్ణమైన జీవితం, పరిపూర్ణమైన ఆలోచన అనేది బైబిల్లో కొన్ని విషయాలు మనతో మాట్లాడుతూ ఉంటాయి. బైబిల్ గ్రంథంలో స్వయంగా దేవాది దేవుడే తన కలుగజేసిన సృష్టిలో తన పోలిక చొప్పున చేసిన నరుణ్ణి వెతకడానికి వచ్చాడు. ఎక్కడికి కాదండి, ఒక నరుణ్ణి తన పోలిక చొప్పున చేసిన ఆ ఒక ఆదామును వెతకడానికి వచ్చాడు. ఆయనే ఆకాశం నుండి దిగి తన కలుగజేసిన ఒక నరుని యొద్దకు వచ్చి ఏం చేస్తున్నాడండి? వెతుకుతా ఉన్నాడు. కానీ ఆ వ్యక్తి ఎక్కడున్నాడు? ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నాడు? ఎలాంటి వైపు ఆయన మార్గం ఉంది? ఈ రోజులలో అనేక మంది దేవుని యొక్క సన్నిధానంలో ఉంటున్నాం, దేవునితో మనం సావాసం కలిగి ఉంటున్నాం. ఆదాము కూడా అలాంటి సావాసము కలిగి, అలాంటి ఒక ప్రేరేపణ కలిగి దేవునితో ప్రతిరోజు సాయంత్రకాలం ఏం చేశాడండి? దేవునితో ఆడుకోవడం అన్ని విధాలుగా చేశాడు. కానీ ఆయన ఏం చేయబడ్డాడు అంటే, మన దేవుని చేత ఒక తోటలో పెట్టబడ్డాడు. ఆ విధముగా రోజు కూడా దేవుడు తన కోసం వచ్చేవాడు.
ఒక దినము తనను వెతకడానికి వచ్చాడటండి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, దేవుని వాక్యము సెలవిస్తుంది, ఆనాడు దేవాది దేవుడే ఆదామును వెతకడానికి వచ్చాడు. మరి ఆదాము తన స్థితిని బట్టి, తన ఆలోచనను బట్టి ఏమైపోయాడండి? తన స్థితి అంతా కూడా కోల్పోయాడు. తన ఆత్మీయ జీవితాన్ని కోల్పోయాడు, తన పరిస్థితులను కోల్పోయాడు. దేవునికి తనకున్న ఆ ఒక ఆశీర్వాదము, ఆ ఒక ఆ ఒక బంధము తెగిపోయాడు. ఎందుకంటే ఆయన చేయవలసిన ఆ చేయకూడని పని చేశాడు కాబట్టి మరి ఆదాము ఆ విధంగా అయిపోయాడు. ఆయన ఎక్కడంటే పొద చాటున కాసుకుంటా ఉన్నాడు. దేవుడు అంతా కూడా వెతుకుతా ఉన్నాడు. ఈ రోజులలో భూమి మీద ఉన్న మనం, ఎన్నోసార్లు వాక్యం వింటున్న మనం, అనేకమైన కష్టాలలో నష్టాలలో అనేక విధాలుగా మనం ఎవరిని వెతుకుతామంటే మన క్రీస్తును మనం వెతుకుతా ఉన్నాము. అలనాడు కూడా యేసు క్రీస్తు మరి అదే విధంగా యెహోవా దేవుడు ఆదామును వెతికినప్పుడు తన పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు ఆది కాండంలో మనకు కనబడతా ఉంది. కానీ ఈరోజు ఆదాము దేవుడు స్వయంగా తనతో మాట్లాడి అంత చేసినప్పటికీ కూడా ఆయన ఏం చేయగలడంటే మన లోకంలో లోక ఆశలో పడిపోయాడు, అంటే పాపంలో పడిపోయాడు. అంతగా దేవునితో నడిచిన వ్యక్తి, అంతగా దేవునితో సావాసం చేసి అంతగా చేసినప్పుడు దేవుడు వెతికే సమయానికి ఏమైపోయాడంటే పాపంలో పడిపోయాడు. ఇక్కడ మరి రోజు ప్రతి మానవునికి ఒక లెక్క ఉందండి. ప్రతి ఒక్క మానవునికి ఒక లెక్క ఉంది. మనం అనుకుంటాం ఈ లోకంలో మనం ఎంత సంపాదించినను, ఎన్ని ఆస్తి అంతస్తులు ఉన్నను, ఒక రోజు ప్రతి దానికి లెక్క చెప్పాలి, ప్రతి దానికి. కానీ ఈరోజు బైబిల్ గ్రంథంలో అలనాడు తన కలుగజేసిన సృష్టిలో ఆదాము వెతుకొచ్చిన దేవుడు మరలా ఈరోజు దేవుని సన్నిధానంలో నీవు ఏ విధముగా వెతుకుతున్నావు? అసలు క్రీస్తుకు నీకున్న ఒక అనుబంధము, ఆ ఆ నడిపింపు ఏ విధముగా ఉంటుంది? ఎలాంటి ఉద్దేశము కలిగి నువ్వు వెతుకుతా ఉన్నావు? కీర్తనలు రాసిన గ్రంథంలో ఆ మాట నుండి చూద్దాం. నూట ఐదు నాలుగు వచనంలో ఆ మాట ఉంది.
యెహోవాను వెదకుడి,
యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని ఇక్కడ దేవుని యొక్క వాక్యము, మరి దావీదు ఎంతగా అంటే అంతగా ఆయన యొక్క సన్నిధానమును వెతుకుతా ఉన్నాడు.
ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి.
మరి అంతగా దేవునితో అంత సావాసం చేసిన ఆదాము తన జీవితాన్ని బట్టి, మరి చేయకూడని అపవాది చేసిన ఆ దాన్ని బట్టి ఏం చేయబడ్డాడంటే ఆయన మోసగించబడ్డాడు. అదే విధముగా మరి తోట నుంచి వెలివేయబడ్డాడు, త్రోసివేయబడ్డాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క మందిరానికి వస్తున్న నీవు నేను కూడా దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క శక్తి నువ్వు అనుభవిస్తున్నావు ప్రతిరోజు. ఈ రోజు ఉదయకాలము నిజంగా చెప్పాలంటే ఆ దేవుడు నాతో మాట్లాడాడు. మూడు విషయాలు దేవుడు నాతో మాట్లాడాడు. నేను చాలా సంతోషపడ్డాను. నేను వెళ్దామని అనుకున్నాను, కానీ దేవుడు అందుకే కావచ్చు మూడు విషయాలు నాతో మాట్లాడాడు. ఇక్కడ కూడా దావీదు తన సన్నిధానంలో తన బలమును వెతుకుతా ఉన్నాడండి. ఏం వెతుకుతున్నాడట? తన బలమును వెతుకుతా ఉన్నాడు. ఆయన పరిశుద్ధతను కోరుతా ఉన్నాడు. ఈరోజు అంత పరిశుద్ధంతో ఉన్న ఆదాము మోసగించబడ్డాడు. ఇక్కడ ఒక విధముగా చూసినట్లయితే అంతగా దావీదు దేవునితో అంతగా దేవుని సావాసంలో ఉన్న ఆ ఒక వ్యక్తి కూడా మోసగించబడ్డాడు. మరి దేవుని చేత అంటే కన్ను చూడడం వలన మరి ఆ మన దావీదు మరి పాపంలో పడిపోయాడు. కానీ తిరిగి తన ఒక జీవితాన్ని కట్టుకోవడానికి, తన పరిస్థితిని కట్టుకోవడానికి ఏం చేయబడ్డాడంటే తన బలమును వెతుకుతా ఉన్నాడు, ఆయన యొక్క సన్నిధిని వెతుకుతా ఉన్నాడు. మరి ఒక వారం వస్తే, ఒక రోజు వస్తే, వారానికి లేక ప్రతిరోజు దేవుని యొక్క సన్నిధానంలో కూర్చుంటే ఆ యొక్క బలం ఏంటో మనం పొందుకోగలుగుతాం. ఎలా పొందుకోగలుగుతామంటే అపోస్తుల కార్యంలో దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది, అపోస్తుల బోధయను సావాసములను రొట్టె విరుచుటయను. మరి అలాంటి సావాసము ఎక్కడ దొరుకుతుందంటే దైవజనుల మధ్యలో దొరుకుతూ ఉంటది. అదే విధంగా సంఘంలో దొరుకుతూ ఉంటది. ఎందుకు అంటే దేవుని యొక్క సేవకుడు దేవుని చేత నిత్యము మన్నించబడతా ఉంటాడు. ఒకసారి సీనాయి కొండ ఎక్కిన మోషే మన్నించబడ్డాడు, దేవుని చేత వెలిగించబడ్డాడు. ఆ యొక్క కృపలోకి, ఆయన సన్నిధానంలోకి మోషే వెలిగించబడ్డాడు. సేవకుడు ఎప్పుడు కూడా నిత్యము ధూపము వేసే వ్యక్తిగా ఏ విధమునైతే ఉంటాడో ఆ సేవకుడు నిత్యము దేవుని యందు వెతుకుతా ఉంటాడు. అప్పుడు దేవుని సేవకునితో మన సావాసం కలిగి ఉంటే ఏ విధంగా సేవకుడు ఏ విధమునైతే మన్నించబడతా ఉన్నాడో, ఏ విధమునైతే దేవుని యొక్క సన్నిధానంలో ఆయన ఏ విధంగా గడుపుతా ఉన్నాడో మనం నేర్చుకునే అనుభవం ఉంటుంది.
చాలా మంది ఈ రోజులలో చూసినట్టయితే వాక్యము తెరవగానే, కొన్ని లేఖనాలు తెరవగానే సావుకుని సావుకుని సంఘమును సావాసమును విడిచిపెట్టే ఎంతో మంది ఉన్నారా లేదా? ఎంతో మంది ఉన్నారు. కానీ అపోస్తల కార్యంలో అలా మాట్లాడితే వారి యొక్క సావాసం అట నిత్యం ఉన్నదట. అంటే ఏ విధముగా వాళ్ళు వెతికారు, ఎలాంటి జీవితం కలిగి వారు వెతికారు అనే అనుభవపూర్తిగా అక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి మనం గమనించాలి, ఇక్కడ కూడా ఎంతో ప్రయాసపడి ఎంతగా అంటే అంతగా వేదన పడతా ఉంటాడు సేవకుడు. ఎందుకో తెలుసా? ఎందుకంటే తన మీద ఉన్న బాధ్యతను బట్టి, తనకిచ్చిన హక్కును బట్టి ఏం చేస్తా ఉంటాడంటే దేవునికి, దేవుని యొక్క ప్రజల నిమిత్తమై ఏం చేస్తాడంటే ప్రతిరోజు ఏం చేస్తాడంటే వెతుకుతా ఉంటారు. ఎక్కడ? దేవుని యొక్క సన్నిధానంలో దేవునితో నిత్యము వెతుకుతా ఉంటారు. కానీ మరి నీవు ఆ విధంగా మార్చబడాలి అంటే నువ్వేం చేయాలంటే దేవునితో, దేవుని యొక్క సేవకునితో మన సావాసం కలిగి ఉంటే ఏం చేయబడతాం అంటే నిత్యము మనం వెలిగించబడతాం. ఒకసారి మనం గుర్తు పెట్టుకోవాలి, మనకందరికీ తెలిసిన మోషే గారి జీవితం మనందరికీ కూడా తెలుసు. ఆయనే వెలివేయబడిన తర్వాత ఎక్కడికి వచ్చారండి? మరి అక్కడికి వచ్చిన తర్వాత, ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత మోషే మరి తన వివాహం అయింది, తర్వాత సంతానం అయింది, అంతా అయిపోయింది. తన ప్రజల నిమిత్తమై వెతుకుతా ఉన్నాడు. ఎక్కడట? దేవుని ఎదుట వెతుకుతా ఉన్న మోషే గారు అక్కడ మండుచున్న పొదను చూస్తాడండి. నిజముగా అక్కడ దేవుడుంటే నాతో మాట్లాడతాడా అని చెప్పేసి మోషే ఒక భారంతో, ఒక బాధ్యతతో వెతికి ఆ ఒక ప్రాంతానికి చేరుకున్నప్పుడు దేవుడు తనతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్న దేవుడు ఏమంటున్నాడంటే, అయ్యా మా ప్రజల కష్టాన్ని నువ్వు చూస్తలేవా అని చెప్పేసి మోషే మాట్లాడినప్పుడు మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నిన్నే నేను నడిపిస్తున్నాను. ఈ రోజు నీకు ఇక్కడ అవమానం జరగవచ్చు, అనేకమైన బాధల చేత అవమానాల చేత నువ్వు ఉండవచ్చు. ఎక్కడైతే నువ్వు అవమానపరచబడ్డావో, ఎక్కడైతే నువ్వు వెలివేయబడ్డావో అక్కడికే దేవుడు నిన్ను తీసుకొస్తాడు. అక్కడనే నిన్ను తలగా చూస్తా ఉంటాడు. హల్లెలూయా. మోషేతో మాట్లాడిన దేవుడు సజీవుడై ఉన్నాడు. ఈ రోజు నిన్ను కూడా నిలబెట్టడానికి ఆయన సజీవుడై ఉన్నాడు. మోషే అక్కడికి వెళ్ళిన వెంటనే తన ప్రజలను విడిపించి తీసుకొని వచ్చాడు. తర్వాత ఇక్కడ మనం గమనించాలి, ఎంతగా అంటే అంతగా తన ప్రాంతానికి, తను చేసిన వాగ్దాన దేశానికి వెళ్ళడానికి ఎంతగా ప్రయాసపడ్డారని మనకు ఆ గ్రంథాలలో కనబడతా ఉన్నాయి.
మరి ఈరోజు మోషే ఎంతో వేదన కలిగి దుఃఖము కలిగి వెతుకుతా ఉన్నాడు దేవుని సన్నిధానంలో. కానీ అక్కడున్న మోషే ఏమైపోయాడంటే తనతో మరలా కొరకు చట్టాన్ని తీసుకురావడానికి మరలా దేవుడు పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు తన ప్రజలు ఏం చేయబడాలండి? పాపంలో శాపంలో ఉన్నారు. అక్కడ దేవుడు దేవునితో తాను మొరపెడతా ఉన్నాడు, వెతుకుతా ఉన్నాడు ఆయన సన్నిధానంలో. ఇక్కడ వాగ్దానం చేసిన దేవుడు ఒక ప్రాంతాన్ని, ఒక దేశం ఇవ్వడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఈరోజు నీవు నేను కూడా ఒక దేనికోసం కనిపెడుతున్నావు, దేనికోసం నీ ఆరాధన, దేనికోసం నీ యొక్క దుఃఖము ఒకసారి మనం గమనించాలి. నువ్వు దేనికోసం దేవుని యొక్క మందిరానికి వస్తున్నావు? అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం అనే దేశానికి వెళ్ళాలని ఆ వాగ్దానం చేత వారు నడిపించబడ్డారు. ఈరోజు క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా నువ్వు దేనికి వస్తున్నావు? దేవుని యొక్క మందిరానికి దేనికి వస్తున్నావు? పరలోక రాజ్యానికి వెళ్ళాలని వస్తున్నావు. మరి పరలోక రాజ్యానికి కనాను చేరడానికే మరి ఎంతో ప్రయాసపడ్డారు, ఎంతో ఆవేదన పడ్డారు, ఎంతో అనేక శ్రమలు బాధలు అనుభవించారు మోషే. కానీ చివరికి మోషేనే చూడలేకపోయారు. మరి నీవు నేను కూడా అంతమందిని నడిపించిన మోషేనే కనాను చూడలేకపోయాడు, దూరం నుంచి చూసి చనిపోయాడు. మరి నీవు నేను కూడా ఏ విధంగా వెళ్ళగలుగుతావు? నువ్వు చేసే ప్రార్థన జీవితం, నువ్వు వెతికే జీవితం నువ్వు ఏ విధముగా ఉంది మనం గమనించాలి. ఇక్కడ వాగ్దానం చేసిన భూమి అది శాశ్వతంగా దేవుడు ప్రజలకు ఇచ్చాడు. ఈరోజు నీతో కూడా ఒక నిబంధన చేశాడు, ఒక వాగ్దానం నీ ఎదుట ఉంది. ఆ నిబంధన ఏంటిది? ఆ వాగ్దానం ఏంటంటే నిత్య జీవము, అది పరలోకమైంది. నువ్వు ఏ విధముగా వెతకాలి అంటే మోషే ఏ విధమునైతే తన ప్రజల నిమిత్తమై ఎంత గోచారలో తన ఇల్లంతటిలో నమ్మకస్తుడట. మరి సంఘం విషయంలో, సేవకుని కుటుంబం విషయంలో, అదే విధంగా మన మన సావాసం విషయంలో నువ్వు ఎలాంటి నమ్మకం కలిగి ఉంటున్నావు, ఎలాంటి ప్రార్థన చేస్తున్నావు, ఎలాంటి ఎలాంటి జీవితం కలిగి నువ్వు దేవుని సన్నిధానంలో వెతుకుతున్నావు? ప్రియ దేవుని బిడ్డలారా, మోషే ఎంతో బాధ్యతతో ఆ ఒక బాధ్యతను తీసుకొని దేవుని యొక్క సన్నిధానంలో దేవుడు మాట్లాడుతా ఉన్న మాటను బట్టి దేవునికి సరెండర్ అయిపోయారు. ఈరోజు దేవుని యొక్క సేవకుని కావచ్చు, దేవుని కావచ్చు, నువ్వు ఏ విధంగా సరెండర్ అవుతున్నావు? ఏ విషయంలో నువ్వు ఈరోజు ఎలాంటి ఆలోచన చేస్తున్నావో నీవు నేను కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనందరికీ కూడా తెలుసు, ఎన్నో మార్లు మనం బైబిల్ చదివి ఉన్నాం, ఎన్నో మార్లు చదివిన గ్రంథం. ఒకసారి లూకా సువార్త ఐదో అధ్యాయము లూకా సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చూద్దాం.
ఆయన బోధించిన చాల బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
ఆ ఆ ఆ ఇక్కడ చూడండి, దేవుని యొక్క ప్రజలారా, దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ ఎంతగా అంటే మనకి ఎన్నోసార్లు ఈ లేఖనం చదివి ఉన్నాం, ఎన్నో మార్లు ఈ లేఖనాలు ఎన్నెన్నో మార్లు చదివి ఉన్నాం. వారు ఏం చేస్తారంటే నైట్ అంతా కూడా ప్రయాసపడ్డారు, అంటే వెతికారు. తన యొక్క పరిస్థితిని బట్టి వారి యొక్క ఆ వారి యొక్క విధంగా చెప్పాలంటే వారి యొక్క బతుకు తెరువు నిమిత్తమై పేతురు తన యొక్క తనకున్న స్నేహితులందరూ కూడా సముద్రం అనే ప్రాంతంలో అందరూ కూడా వెతుకుతా ఉన్నారు. కానీ వారు ఏం చేశారంటే ఆ నైట్ అంతా కూడా ప్రయాసపడ్డారు. వెతికినప్పటికీ కూడా ఒక్క చేప కూడా దొరకలేదండి. వారి ప్రయాసం అంతా కూడా ఏమైపోయిందండి? వ్యర్థమైపోయాలి. ఈరోజు ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు వెతుకుతున్నావు కావచ్చు దేవుని సన్నిధానంలో, ఎన్నో మార్లు నువ్వు ప్రార్థన చేస్తున్నావు కావచ్చు, ఎన్నో విధాలుగా ఎన్నో ఉపవాసాల నుండి ప్రార్థన చేస్తున్నావు కావచ్చు, ఇంకా నువ్వు అనుకున్న గమ్యానికి నువ్వు చేరలే కావచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, ఇక్కడ పేతురుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతగా అంటే సముద్రపు లోతు తెలుసు, ఏ ప్రాంతానికి వెళ్తే చేపలు దొరుకుతాయో తెలుసు. కానీ దేవుడు ఆ ఒక పేతురుతో మాట్లాడుతున్న మాట ఏంటంటే లోతుకు నడిపించు అని చెప్పేసి పేతురుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పేతురుతో మాట్లాడుతున్న దేవాది దేవుడు ఎప్పుడైతే ఆ ఒక ఓడలోకి, ఆ ఓడలోకి యేసుక్రీస్తు ఎక్కాడో విస్తారమైన చేపలు, విస్తారమైన చేపలు వచ్చేసాయి, ఆశీర్వాదం వచ్చేసాయి. ఇక్కడ మనం గమనించాలి, ఎన్నో మార్లు ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావు కావచ్చు, ఎన్నో రోజుల నుంచి నువ్వు వేదన పడుతున్నావు కావచ్చు, వెతుకుతున్నావు కావచ్చు. అక్కడ మోషే గారు వెతికారు, తన ప్రజలకు పొందవలసిన ఆస్తిని ఇచ్చారు. ఇక్కడ కూడా పేతురు నైటంతా కూడా ప్రయాసపడినప్పటికీ కూడా ఒకటి తన వలన, తన తెలివి ద్వారా, తన తన అనుభవం ద్వారా ఏది సంపాదించలేదండి. కేవలము దేవుడు తన ఓడలోకి, తన బ్రతుకు ఓడలోకి ఎక్కినప్పుడు విస్తారమైన ఆశీర్వాదం, విస్తారమైన చేపలు పట్టడానికి దేవుడు కృప చూపాడు. అలనాడు పేతురుతో చేసిన సహాయము ఈ రోజు చేసే ప్రార్థనలో, నువ్వు వెతికే ఆరాధన విషయంలో, నీవు చేసే ఉపవాస జీవితంలో నువ్వు వెతికితే నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటాడట.
మరి నువ్వు చేసే ప్రార్థన ఇంకా ఏమైనా లోటుపాట్లు ఇంకేమైనా మార్చుకునే ఉన్నాయేమో మనం గమనించాలి. ఇక్కడ పేతురు దేన్ని చూడలేదండి. కింది వచనాల్లో చూస్తే అయ్యా ఆయనకు సాగిల పడతా ఉన్నాడు. ఏం చేస్తున్నాడండి? సాగిల పడతా ఉన్నాడు. దేనికి? అయ్యా నేను పాపిని. తన జీవితంలో తన బ్రతుకులో కార్యం జరగగానే ఏం చేయమన్నాడు? దేవునికి సరెండర్ అయిపోయాడు. ఈ రోజులలో ప్రియ దేవుని బిడ్డలారా మనం గమనించాలి, ఎన్నో మార్లు మనం అనుకున్న కార్యాలు ఒకసారి జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ దాని విషయంలో మనం నిరాశ చెందకూడదు. మన ప్రయాణం, మన ప్రయాసం అంతా కూడా ఎవరితో అంటే మనం దేవునితో సావాసం కలిగి ఉండాలి. ఇచ్చిన దేవునికి స్తోత్రం, ఇవ్వకున్నా దేవునికి స్తోత్రం. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజులలో చాలా మంది నేను అందరూ కూడా డిస్కషన్ చేసినప్పుడు ఈ విషయాలు వచ్చాయి. నేను అనుకునేది ఆన్లైన్ పాస్ ఎందుకు చేసేది, అసలు ఎందుకు చేసేది, నైట్ అంతా కూడా అంత ప్రయాసపడి పాపం భోజనం మానేసి ఇంతగా ఎందుకు ఏడుస్తున్నాడు అన్నప్పుడు నాకు మొన్న ఇంత ప్రయాసానికి ఫలితం అనేది దక్కింది అనుకున్నాను నేను. ఎందుకో తెలుసా అండి, కనీసం ముప్పై సంవత్సరాల నుంచి సర్వాన్ని విడిచిపెట్టి, అన్నిటినీ విడిచిపెట్టి, తల్లిని తండ్రిని అందరినీ విడిచిపెట్టి ఆయన కేవలము దేవుని వైపు చూశాడు, దేవునితోనే సావాసం కలిగాడు. నిజంగా ఆయన ఎక్కువగా చదవలేదు, కేవలం టెన్త్ ఫెయిల్. నేను స్వయంగా దగ్గర నుండి చూస్తున్న రోజులు ఉన్నాయి. ఆయన ఆకలి అయితే టవల్ తీసుకొని నడుము కట్టుకొని ఉపవాసం ఉండి రోధించి ప్రార్థించేది, బండ కొట్టుకుంటూ ప్రార్థన చేసేది. ఎందుకంటే ఒక దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. ఈ రోజు నేను వెతుకుతే నా స్థితిని మార్చగల దేవుడు అయి ఉన్నాడు అని చెప్పేసి అంతగా ప్రయాసపడేది. ఒకసారి ప్రకాష్ అన్నాడు, అయ్యా ఎందుకయ్యా కనీసం రెండు గంటల వరకైనా ప్రే చేసి ముగింపు చేసి వచ్చేసి పడుకోండి అయ్యా అని చెప్పేసి అన్నప్పుడు మేము కొత్తగా వెళ్ళాం, ఏదో రోషం కలిగి వెళ్ళాం, కానీ చివరికి నిలవలేకపోయాం. ఎందుకంటే మన భక్తి జీవితంలో మొదట రోషం కలిగి చేస్తూ ఉంటాం, కానీ చివరికి వచ్చే వారికి దిగజారిపోతూ ఉంటాం. అందుకే అపొస్తలుల కార్యంలో ఆ మాట అందుకే లిఖించబడ్డది కావచ్చు. అందుకే దేవుని యొక్క సేవకుని సావాసము, మరి సంఘ సావాసం అందుకే అవసరం.
అయ్యగారు అంతగా ప్రయాసపడి ఉపవాసం ఉండి అంతగా రోధించేది, మాకు అనిపించేది అసలు ఏంది అయ్యా బాధ ఏంటి అని చెప్పేసి. కానీ ఈ రోజులలో మరి ఆసియా ఖండంలో రెండో చర్చిగా నిలబడాలి. అమెరికాని అమెరికాకు తీసుకుపోయాడు దేవుడు. ఎందుకు? దేవుని యొక్క సన్నిధానంలో వెతికాడు కాబట్టి తన స్థితిని, తన పరిస్థితిని అన్నింటినీ మార్చిపోయాడు. ఈ రోజులలో ఈ రోజు నీ స్థితిని బట్టి, నీ ఆలోచనను బట్టి, నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు అడగవచ్చు దేవుని, ప్రభువా నీ సమస్యల నుంచి నీ దేవుని నేను నమ్ముతున్నాను, ఏంటి నా పరిస్థితి? ఇశ్రాయేలు ప్రజలు అడగలేదంటారండి, ఎన్నో మార్లు రోధించలేదంటారా? మరి ఈ రోజు వారికి ఇచ్చిన వాగ్దానము ఈరోజు నీ ఎడలో నా ఎడలో కూడా నెరవేర్చబడాలి. మరి నెరవేర్చబడాలంటే వారు ఎంతో ప్రయాసపడ్డారు, ఎంతగా వెతికారో మనం గమనించాలి. ఇక్కడ పేతురు కూడా మనం చూసినట్టయితే పేతురు నైట్ అంతా కూడా ప్రయాసపడ్డాడు, నైట్ అంతా కూడా వేదన పడ్డాడు కావచ్చు, తన పూట కూలి కొరకు, తన కుటుంబం కోసం, తన కోసము ఎంతో ప్రయాసపడవచ్చు. కానీ చివరికి నిరాశ వచ్చేస్తుంది, ఒడ్డుకు వచ్చేసాడు. కానీ తన ఒక ఓడలోకి క్రీస్తు ఎక్కగానే ఇంకా కొంతకాలం మనం ఎదురు చూసినట్టయితే మనం ఒక నిత్య జీవం ఉన్నది. నిజముగా నిత్య జీవం మనం పోతామా అంటే ఎలా వెళ్ళగలుగుతాం? మనం చేసే సగం సగం భక్తి జీవితాల. మొన్న దినం నేను ఒక యూట్యూబ్ లో ఒక ఒక దైవజనుని ఆ ప్రసంగం వింటా ఉంటే మనం చేసే భక్తి జీవితం మన సగం సగం చేస్తా ఉన్నమాట. నేను అనుకున్నాను సగం సగం ఏంటిదని చెప్పేసి. అంటే మన ఆలోచన, మన విధానము ప్రేమలో ఉంచినప్పుడు చూడండి, ప్రేమలో ఉంచినప్పుడు అనేకమైన పనులు, అనేకమైన వంటకాలు, అనేకమైన కోరికలు వస్తూ ఉంటాయి. మనల్ని అపవాది అనేక విధాలుగా దాడి చేస్తూ ఉంటారు. నేను అనుకున్నాను సగం సగం భక్తి ఏంటి అంటే మేము చేసేది భక్తి కాదా అని చెప్పేసి నేను అనుకున్నాను ఆ సెకండ్. కానీ మనం దేవునికి ప్రతిరోజు కూడా, ప్రతి నిమిషం కూడా దేవునికి సరెండర్ అయి ఉండాలట. అప్పుడే దేవుని యొక్క రాకట్లో నీవు నేను కూడా ఎత్తబడడానికి సిద్ధంగా ఉంటావు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అన్నిటినీ సిద్ధపరచుకున్నప్పుడే నువ్వు టైంకు భోజనం చేయగలుగుతావు. మరి నీలో కూడా దేవుని కొరకు ఏం చేయబడాలంటే నిత్యము నువ్వు మోషే ఏ విధమునైతే మన్నించబడ్డాడో ఆ విధముగా అలాంటి మంట, అలాంటి ఒక తీవ్రత కలిగి నీవు నేనుంటే మంచి జీవితాన్ని దేవుడు మనకి ఇస్తా ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఏ విధమునైతే వాగ్దానం చేసిన భూమి ఏ విధమునైతే ఇచ్చాడో, ఆ కనాను ఏ విధమునైతే తన ప్రజలు అంతగా ఆరు లక్షల మందిని నడిపించి అంతమంది వచ్చినప్పటికీ కూడా రాలిపోయారండి అరణ్యంలో. ఈ రోజులలో కేవలం ఇద్దరు మాత్రమే కనాను చేర్చుకోవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఇన్ని వేల మంది, ఇన్ని సంఘాలు, ఇంతమంది ఉన్నారు. మరి ఎవరు వెళ్తారో ఎవరు వెళ్ళారో ఒకరోజు లేక ఉంది. మరి నువ్వు చేసే భక్తి జీవితం, చర్చిలో ఒక జీవితం, బయట ఒక జీవితం, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఒక జీవితం, ఇలా ఉంటే ఒకరోజు నీవు దేవుడు ఒక రోజు లెక్క అడిగే దినాలు, దేవుని ఎదుట నువ్వు దోషిగా నిలబడకూడదని దేవుని ఉద్దేశమై ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అడుగుతున్న మాట ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయన రాజ్యానికి చేరాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే, అయ్యా ఏదో చేస్తున్నామయ్యా, ఏదో వారానికి వెళ్తున్నాం, ప్రతి నెల మరి ఈ పనులు చేస్తున్నాం అన్నట్టుగానే మనం ఉంటున్నాం. కానీ మన భక్తి జీవితం, పేతురు తన జీవితం అనే ఓడలోకి ఎప్పుడైతే క్రీస్తుకు సాగిలపడ్డాడో తన బ్రతుకు మార్చబడ్డాది, తన జీవితము మార్చబడ్డాది. ఈరోజు నీవు నేను కూడా అలాంటి స్థితిలోకి, అలాంటి అనుభవంలోకి నీవు నేను కూడా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనకు అందరికీ తెలిసిన లేఖనాలు ఇంకా అనేక విషయాలలో ఉన్నాయి. రోమీయులకు రాసిన పత్రికలో నరులనట మరి ఎవరైనా ఉన్నారని చెప్పేసి దేవుడు ఏం చేస్తున్నాడట? చూస్తా ఉన్నాడట. ఒకసారి మనం గమనించాలి, ఎవరైనా ఉన్నారా, నమ్మకస్తులు ఉన్నారా, నా కోసం మొరపెట్టే వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి ఆయన ఎదురు చూస్తున్నాడు, చూస్తా ఉన్నాడు అతన్ని. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మీ స్థితి ఏ విధంగా ఉందో మనం గమనించాలి. వెండిని బంగారమును ఏ విధంగా వెతుకుతా ఉన్నావు, ఈరోజు దేవుని యొక్క సన్నిధానంలో ఆ విధంగా నువ్వు వెతకాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ఇదిగో యేసయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో యేసయ్యా, మోషే తన ప్రజల నిమిత్తమై వెతికాడు తండ్రి.